హలో అండి, హాయ్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇవాళ అయితే ఒక చిన్న గార్డెన్ బ్లాగ్ అండి. జామకాయలు నిన్ననే చూశాను, ఒక రెండు దోరగా అయ్యాయి, హార్వెస్ట్ చేసుకుందాము. అలాగే నేతి బీర కూడా ఉందండి, అది కూడా హార్వెస్ట్ చేసుకుందామని టెర్రస్ పైకి వచ్చాను. నైట్ ఫుల్గా వర్షం పడింది, చూస్తున్నారు కదా, మొక్కల మీద అంతా తేమ తేమగా ఉందన్నమాట. జామకాయలు చాలా గుత్తులు గుత్తులుగా వచ్చాయండి, చిన్న మొక్కకి చాలా బాగా వచ్చాయి. చూ చూస్తున్నారా, మొత్తం పండిపోయాయి. ఒకటైతే కింద పడిపోయింది నైట్ వర్షానికి అనుకుంటా. ఈ రెండు బాగా రెడీ అయిపోయాయండి, మిగతావన్నీ ఇంకా కాయలుగా ఉన్నాయి. కొన్ని కొన్ని దూరగా కూడా ఉన్నాయి, కాకపోతే ఇవి రెండే తీసుకుంటున్నాను. చాలా పెద్ద సైజులో వస్తున్నాయండి మొక్కకైతే. చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి హాఫ్ కిలోకి దగ్గర దగ్గరగా ఉంటుంది, అంత పెద్ద సైజు, చాలా వెయిట్ కూడా ఉన్నాయి ఇవి. ఈ చిన్న మొక్కకి ఇంత సైజు వస్తాయని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఇంతకుముందు కూడా ఒక ఫోర్ జామకాయలు అయితే హార్వెస్ట్ చేశాను, నా పాత వీడియోస్లో ఉంటుంది. అప్పుడు ఇంకా చిన్నగా ఉంది మొక్క ఇంతకంటే కూడా, అప్పుడు కూడా ఇంతే సైజు జామకాయలు అయితే ఇచ్చింది. అసలు ఎంత ఫ్రెష్గా ఎంత బాగున్నాయో, మంచి స్మెల్ కూడా అనమాట. అవి పండిపోయాయి కదా, చాలా మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇలా మన చేతులతో మనం ఆర్గానిక్గా పండించుకున్న ఫ్రూట్స్ కానీ కాయగూరలు కానీ హార్వెస్ట్ చేసుకునేటప్పుడు ఆ ఫీలింగ్ చాలా బాగుంటుందండి. ఈ మొక్కకి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, చూస్తున్నారు కదా ఇక్కడ రౌండ్గా చాలా ఎక్కువగా వచ్చాయి. ఇప్పుడు నేను హార్వెస్ట్ చేసినవి పొడవుగా ఉన్నాయి, అదేంటో మరి విచిత్రంగా ఉందండి నాకైతే. అంటే రెండు రకాలుగా అనిపిస్తున్నాయి ఈ జామకాయలు వచ్చేసి. కొన్ని రౌండ్గా ఉన్నాయి ఒకటే మొక్కకు, కొన్ని పొడవుగా ఉన్నాయి. మరి అవి కూడా నిదానంగా పొడవుగా అవుతాయి ఏంటో తెలియదు కానీ ఇప్పటికైతే కాయలన్నీ కూడా కొన్ని రౌండ్గా ఉన్నాయి, కొన్ని పొడవుగా వచ్చాయి. చూద్దాం మరి. మొత్తానికైతే జామకాయ మొక్క చాలా హెల్దీగా చాలా మంచిగా కాపు అయితే వస్తుందండి. ఇంకా నేతి బీరలు అయితే ఇక్కడ పందిరికి అల్లించాలని చెప్పేసి అలా కడ్డీ అంతా చుట్టించానండి. ఇంకా నిండుగా కడ్డీ చుట్టాలి కానీ వీలు అవ్వలేదు, అంతలోగా ఇది తీగలు ఎక్కేసింది. ఇంకా నెక్స్ట్ చూడదాంలే అనుకుంటున్నాము. తర్వాత పైనకి ఎక్కేసిందండి, ఆ పందిరికి సగం ఎక్కేసింది కానీ పిల్లర్స్ కడ్డీలు ఉంటాయి కదా వాటికి ఎక్కేసింది. చాలా తిప్పలు పడి హార్వెస్ట్ చేసాము అసలు, అందుకు అది చూపించలేదు మీకు. కొంచెం తీగతో సహా లాగాల్సి వచ్చింది, స్టాండ్ వేసుకున్నా కూడా అందలేదనమాట, అంత పైన ఉన్నాయి. చాలా లేతగా బాగున్నాయండి బీరకాయలు వచ్చేసి. కానీ టబ్బు సైజ్ వచ్చేసి కొంచెం లోతు లేదు, తర్వాత వెడల్పు ఉంది కానీ చాలా తక్కువ లోతుంది. మరి తీగజాతి మొక్కలకి కొంచెం లోతు తక్కువగా ఉన్న వెడల్పు ఉంటే బాగుంటుంది. ఇది మరీ లోతు అన్నది తక్కువగా ఉండడం వల్ల కాయలు అయితే మరి పెద్ద సైజులో రాలేదనుకుంటున్నా నేను. మరి సీడ్స్ కాయలు అలాగే వస్తాయి ఏంటో తెలియదు కానీ నేతి బీర నేను ఇంతకుముందు వేసాను, చాలా పొడవుగా వస్తాయి. అందుకు నేను అలా అనుకుంటున్నాను, బలం సరిపోలేదేమో అని. కానీ చాలా ఫ్రెష్గా చాలా లేతగా ఉన్నాయి. ఇక్కడ కొన్ని బెండకాయలు ఉంటే కూడా తీసుకుంటున్నానండి. కొన్ని కొన్ని వస్తున్నాయి, అవి అలా ఉంచేస్తే ముదిరిపోతాయి కదా అని తీసేసాను. ఇంకా పచ్చిమిర్చి అయితే స్టార్ట్ అయిందండి. ఇవి వచ్చేసి నల్ల మిరపకాయలు అనుకుంటా, చాలా బాగా వస్తున్నాయి. ఎనిమిది మొక్కలు అలా పెట్టాను, అన్నిటికీ పూత స్టార్ట్ అయింది. ఒక రెండు మొక్కలకే కాపు అన్నది వస్తుంది. ఇవి కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి, తీసేసుకుంటున్నాను. ఇవాళకి వంటలోకి సరిపోతాయి కదా అని చెప్పేసి. ఇంకా టమోటాలు అవన్నీ కూడా ఇంకా పూత మీద ఉన్నాయండి. ఇలా అయితే ఇవాళ ఒక స్మాల్ హార్వెస్ట్ అనమాట, మీతో షేర్ చేసుకోవాలనిపించింది. వీడియోస్ కూడా చాలా రోజులైంది పెట్టడం లేదు కదా, హెల్త్ అది సరిగా ఉండడం లేదండి. ఫుల్ కోల్డ్, కాఫ్, అసలు మాట్లాడడానికి కూడా వీలవ్వలేదు. అందుకు నేను ఎక్కువ వీడియోస్ పెట్టలేదు. ఇప్పటి నుంచి ఇంకా పెడుతూ ఉంటాను. ఈ మొక్క కూడా కొన్ని ఉన్నాయి, ఇంకా లేతగా ఉన్నాయి, కొంచెం ముదిరినవి మట్టుకే తీసుకుంటున్నాను. ఆల్రెడీ ఇంట్లో పచ్చిమిర్చి ఉన్నాయి కదా, కొంచెం తీసుకున్నాను. అసలు నైట్ వర్షం పడింది ఒకటి, ఇవాళ మంచు కురిసినట్టుగా ఉందండి. అంటే తెల్లగా మొక్కల మీద చెమ్మ అనేది వచ్చేసింది. ఫ్లవర్స్ కూడా, ఫ్లవర్స్ మీద కూడా మొత్తం పట్టేసింది. బేబీ పింకు గులాబీలండి చాలా అందంగా వస్తున్నాయి. చూస్తున్నారు కదా, అలా అంటే గ్రీన్గా ఉండే లీవ్స్ వైట్ అయ్యాయి అనమాట. అంత చెమ్మ ఉంది మొక్కల పైన. ఇంకా నేతి బీరల కోసం వచ్చాను. అలాగే కొన్ని మిరపకాయలు, ఇంకా ఆరు బీరకాయలు అయితే వచ్చాయండి, నేతి బీరలు. కొంచెం బెండకాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే ఒక వంకాయ, టమోటా కూడా ఉంటే తీసాను. ఇంకా పెద్ద సైజులో ఉండే జామకాయలు. ఇది ఇవాల్టి నా స్మాల్ హార్వెస్ట్ అండి. ముఖ్యంగా జామకాయలను చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా పెద్ద సైజులో వచ్చాయి. ఇంకా ఇవాళ టిఫిన్కి సరిపడా చపాతీ నేతి బీర చేద్దాం అనుకుంటున్నాను. టిఫిన్కి సరిపడా ఈ బీరకాయలు అయితే వచ్చాయి. మరి వీడియో నచ్చింటే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి. బాయ్.